ఒకరోజు ఒక అబ్బాయి తన తండ్రి చనిపోవడంతో పితృకర్మలు చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పితృలోకం నుంచి మూడు చేతులు కిందికి వస్తాయి. నేను నీ తండ్రిని, నాకు పిండం పెట్టు అంటూ మాటలు వినిపించాయి. ఇంతకీ అతను ఎవరి చేతిలో పిండం పెట్టాడో తెలుసా? ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ఒక ఊరిలో తిలోత్తమ అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది. తిలోత్తమకి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి తన భర్త చనిపోయాడు. తిలోత్తమకి వైధవ్యం అయితే వచ్చింది కానీ వృద్ధాప్యం ఇంకా రాలేదు. అప్పటికి ఆమె యవ్వన వయస్కురాలు అయింది. ఒకరోజు తిలోత్తమకి ఒక పరాయి వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి అతనితో రహస్యంగా కలుసుకోవడం మొదలుపెట్టింది. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆమె గర్భవతి అయింది. ఈ విషయం ఊరి జనాలకు తెలిస్తే అని ఊరికి దూరంగా వెళ్ళిపోయి ఒక పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తరువాత ఆ బిడ్డను వస్తున్న దారిలో వదిలేసి తన ఊరికి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఒక బాగా డబ్బు ఉన్న వ్యక్తి అటువైపు వస్తున్నాడు. అతనికి సంతానం లేకపోవడంతో ఆ మగపిల్లాడిని తనతో పాటు ఇంటికి తీసుకొని వెళ్ళి శాస్త్ర ప్రకారం దత్తత తీసుకొని ఆ పిల్లవాడిని పెద్ద చేశాడు. ఆ పిల్లవాడికి చదువు సంధ్యలు నేర్పించి తన ఆస్తిపాస్తులను కూడా ఆ పిల్లాడికే రాసి ఇచ్చేశాడు. అయితే ఆ పిల్లాడికి అతను అసలు తండ్రి అని తెలీదు. కొంతకాలానికి అతను మరణించాడు. చనిపోయిన తన తండ్రికి పితృకార్యాలు చేస్తున్న సమయంలో పైనుంచి మూడు చేతులు వచ్చి నేనే నీ తండ్రిని, నాకు పిండ ప్రదానం చెయ్యి అంటూ మాటలు వినిపించాయి. అయితే మొదటి చెయ్యి తిలోత్తమని వివాహం చేసుకున్న వ్యక్తివి. ఇక రెండవ చెయ్యేమో తిలోత్తమకి గర్భాన్ని ప్రసాదించిన అతనిది. అతని కూడా చనిపోయాడు. మూడవ చెయ్యి అతనిని దత్తత తీసుకొని పెంచి పెద్ద చేసిన తండ్రిది. అయితే ఇప్పుడు ఆ పిల్లవాడు ముగ్గురిలో ఎవరి చేతిలో పిండం పెట్టాలి అని అడుగుతాడు బేతాళుడు విక్రమార్కుడిని. ధర్మశాస్త్రం ప్రకారం తిలోత్తమ విధవ అయ్యిందే తప్ప అతని నుండి విడాకులు పొందలేదు. కాబట్టి ఆవిడిని పెళ్లి చేసుకున్నవాడే భర్త. భర్త చనిపోయిన తరువాత ఆమె రహస్యంగా కలుసుకున్న ప్రియుడితో సంబంధం పెట్టుకుందే తప్ప అతన్ని వివాహం అయితే చేసుకోలేదు. ఆ బిడ్డకి అసలు తండ్రి అతనే, కానీ తండ్రి కాజాలడు. వివాహం ఆడిన భర్తదే ఆ సంతానం అవుతుంది. దత్తత తీసుకున్న వ్యక్తి మాత్రమే పిల్లాడి తండ్రి. ఆ వ్యక్తికే పిండ ప్రదానం చేయాలి విక్రమార్క మహారాజు తీర్మానించాడు. దత్తత ఇవ్వడం వల్ల అసలు తండ్రికి ఉత్తరక్రియ అధికారాలు పోతాయి అని విక్రమార్క మహారాజు బేతాళుడితో చెబుతాడు.